లగచర్ల కేసులో నిందితుడు సురేష్ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. సురేష్ను సంగారెడ్డి జైలు నుంచి వికారాబాద్ పోలీసులు తాండూరు డీఎస్పీ ఆఫీస్కు తరలించారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి కేసులో సురేష్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సురేష్కి మధ్య జరిగిన సంభాషణలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మరింత సమాచారాన్ని లైవ్ ద్వారా మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Yes, thank you Chandu. ఏదైతే వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి కేసులోని పోలీసులు ఏదైతే ఈ కేసు కూడా పూర్తిగా వేగవంతం అయితే పెంచారనే చెప్పొచ్చు. ప్రస్తుతం ఏదైతే జైల్లో సంగారెడ్డి జైల్లో ఉన్న BRS ప్రధాన అనుచరుడు సురేష్ని ఏదైతే వికారాబాద్ పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారో, ఈరోజు కస్టడీకి తీసుకుని అక్కడి నుంచి నేరుగా తాండూరు డిఎస్పీ ఆఫీస్కి అయితే తరలించడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడైతే వికారాబాద్లోని కలెక్టర్పై దాడి జరిగిందో అదే సమయంలోని ఏదైతే సురేష్ ఆ సమయంలో అక్కడే ఉన్నారో, అలాగే ఆ తర్వాత ఈ కేసు నమోదైన తర్వాత సురేష్ పరారయ్యాడు. ఆ తర్వాత నేరుగా పోలీసులు కూడా సురేష్ని అదుపులోకి తీసుకొని ఏదైతే కోర్టులో హాజరుపరిచిన తర్వాత పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించారు. తాజాగా ఈరోజు రేపు కూడా ఏదైతే వికారాబాద్ పోలీసులు కస్టడీకి అయితే తీసుకున్నారో, ఇప్పుడు తాండూరు డిఎస్పీ ఆఫీస్లో సురేష్ని అయితే ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా BRS మాజీ ఎమ్మెల్యే కొడంగల్ ఎమ్మెల్యే అయిన పట్నం నరేందర్ రెడ్డికి అలాగే BRS ప్రధాన అనుచరుడు సురేష్కి మధ్య జరిగిన ఎనభై నాలుగు ఫోన్ సంభాషణలకు సంబంధించి పూర్తిగా విచారించనున్నారు. అసలు కలెక్టర్ స్థాయి అధికారిపై దాడి జరగడానికి ముఖ్యంగా వీళ్ళిద్దరే కారణం అంటూ కూడా ఇప్పటికే పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సురేష్ను ప్రస్తుతం కస్టడీలోకి తీసుకున్నారు. అలాగే మరొక పక్క కలెక్టర్పై దాడి ముందు దాడి తర్వాత కూడా పట్నం నరేందర్ రెడ్డితోని సురేష్ సుమారు ఎనభై నాలుగు సార్లు ఫోన్లు అయితే చేసుకున్నారు. ఈ ఫోన్ సంభాషణలు బట్టి అసలు ఏం జరిగిందనే కోణంలో పూర్తిగా విచారించనున్నారు. అలాగే మరొక పక్క ఈ కేసులోని ఐఏఎస్ స్థాయి అధికారిపై దాడి జరగడంతో Congress ప్రభుత్వం కూడా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకొని దీనిపై లోతైన విచారణ చేపట్టాలంటూ కూడా ఇప్పటికే అధికారులను ఆదేశించిన నేపథ్యంలోని వరుసగా అరెస్టులు అయితే కొనసాగాయి. ఇటు పట్నం నరేందర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అలాగే BRS ప్రధాన అనుచరుడు సురేష్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం సురేష్ని అయితే ప్రశ్నిస్తున్నారు. అలాగే మరొక పక్క ఈ కేసులోని అసలు ఈ దాడి వెనక కుట్ర ఎవరు ఉన్నారనే దానిపై పోలీసులు మెయిన్గా ఫోకస్ చేసి సురేష్ని అయితే ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే ముఖ్యంగా రైతులు తమ భూములు ఇవ్వబోము, ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి భూములు ఇవ్వబోము అని కేవలం వినతి పత్రాలు ఇవ్వడానికే వెళ్ళామని ఒక పక్క రైతులు చెప్తుంటే, ఈ దాడికి సంబంధించి కావాలనే కలెక్టర్ని రెచ్చగొట్టి అక్కడ లగచర్లకు తీసుకెళ్లి అక్కడ దాడి చేయించారంటూ BRS ప్రధాన అనుచరుడు సురేష్ పై అనేక ఆరోపణలు ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ విచారణ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా పోలీసులు ఈరోజు రేపు కూడా సురేష్ని అయితే విచారించనున్నారు. ఈ కేసులో కీలకమైన వ్యక్తుల పేర్లు ప్రస్తుతం బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే BRS లో అగ్రనేతల పేరు చెప్తేనే ఈ దాడి జరిగిందంటూ కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇప్పుడు సురేష్ ఇచ్చే స్టేట్మెంట్ వాంగ్మూలం బట్టి ఈ కేసులో ఎవరున్నారు అనే దానిపై అయితే పూర్తిగా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. BRS లో అగ్రనేతల పేర్లు బయటకు వచ్చే అవకాశం అవుతుంది. ఒకవేళ వాళ్ళ పేర్లు కనుక బయటకు వస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చి మరొకసారి విచారించే అవకాశం అయితే ఉంది. Chandu.
Right Kumar, thank you.